ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం తూర్పు దిక్కుకి ఉత్తర దిక్కుకి వెళ్ళినటువంటి భీముడు అర్జునుడు ఇద్దరూ కూడా విజయాన్ని సాధించి తిరిగి ఇంద్రప్రస్థానానికి చేరుకోవడం వరకు తెలుసుకున్నాం. సహదేవుడు సహదేవుణ్ణి దక్షిణ దిక్కుగా పంపించినప్పుడు అక్కడ వింజుడనే రాజుతోటి యుద్ధం చేస్తుంటే అగ్నిహోత్రుడు సహదేవుడి సైన్యాన్ని చుట్టుముట్టినందువల్ల సహదేవుడు ప్రార్థన చేయడానికి అగ్నిహోత్రుడిని స్తోత్రం చేయడానికి దర్భలు పరిపించి ఆ దర్భల మీద పడుకున్నాడు. కాబట్టి దర్భలకి అసలు అంతటి విశేషం ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి అసలు వేదంలో దర్భలకి అంత పవిత్రత ఎందుకు వచ్చింది అంటే, నీటికి పవిత్రం చేయగలిగిన శక్తి తనంత తానుగా పరమేశ్వరుడు పెట్టాడు కదండి. ఏదైనా ఒక వస్తువు పవిత్రం అవ్వాలి అంటే నీటి స్పర్శ చేతే పవిత్రం అవుతుంది. అందుకనే మనం చూడండి, పువ్వులు తెచ్చుకుని అక్కడ పెట్టుకుని ఈశ్వరుడు పాదాల మీద వేసే ముందు ఆ పువ్వుల మీద కొద్దిగా నీళ్లు చల్లుతాం. అంటే ఈ తెచ్చుకున్న పూజ చేసేటటువంటి సామాగ్రి అన్ని అంతటి మీద నీళ్లు చల్లుతాం. ఎందుకంటే పువ్వులను కోసి తీసుకువచ్చేటప్పుడు వాటికి ఎంగిలిగాలి తగిలి ఉండవచ్చు, తెలియక ఎవరైనా కింద పడిన పువ్వును పూజ పాత్రలో పెట్టి ఉండవచ్చు అని పువ్వుల మీద కొద్దిగా నీళ్లు చల్లుతాం. దానికి మంత్రం అంటూ ఏముండదు. మంత్రం లేకుండా చల్లినా ఆ నీటి స్పర్శ చేత పువ్వులు మళ్ళీ పవిత్రం అవుతాయి. అలానే కింద పడిపోయిన పువ్వులన్నీ తీసుకొచ్చేసి నీళ్లు చల్లేసాం పవిత్రం అయిపోయాయి అని చేయకూడదు. ఎప్పుడైనా పొరపాటుగా అలా జరిగిందేమో అని ఒక కవర్లో వేసుకునే తీసుకురావాలి. ముఖ్యంగా పారిజాత పువ్వులు చాలామంది కింద అవి దేవతా వృక్షం అండి కాబట్టి మాకు చెప్పారు, మేము చాలా ప్రవచనాలలో విన్నాం, కింద పడ్డవే తీసుకోవాలి, చెట్టు నుంచి కొయ్యకూడదు. నిజమే, చెట్టు నుంచి దేవతా వృక్షం కాబట్టి ఆ చెట్టుని పీకి కొయ్యకూడదు. అసలు చెట్టు మీద కూడా అలా ఉండవు కూడా, తెల్లారేసరికి కింద రాలిపోతూ ఉంటాయి. కింద రాలిపోవడం అంటే కింద మనం ఒక కాగితము గుడ్డో పరుచుకుని దాని మీదకి పారిజాతపు పువ్వులు పడేటట్టుగా చెట్టు కొమ్మల్ని దులపాలి. లేదా రాత్రే ఒక కొమ్మ ఒక గుడ్డ కానీ ఒక పేపర్ కానీ వేసేసి ఆ పేపర్ మీద పడ్డ పువ్వులు మాత్రమే తీసుకుని వాటి మీద నీళ్లు చల్లి అప్పుడు మనం పూజకు ఉపయోగించాలి. అంతేగాని కింద పడ్డవి తీసుకోమన్నారు కదా అని చెప్పేసి భూమి మీద పడ్డవి తీసుకోకూడదు. భూమి మీద పడ్డాయి అంటే అవి భూదేవికి సమర్పించబడిపోయాయి. ఇంకా మళ్ళీ వాటిని తీసుకొచ్చి మళ్ళీ భగవంతుడికి సమర్పించడం ఏమిటండి, పరమేశ్వరుడికి సమర్పించడం ఏమిటి? కాబట్టి పువ్వులు అనేవి ఎప్పుడు కోసినా ఒక కవర్లోనో ఒక బుట్టలోనో కోసుకోవాలి. అవి కూడా ఏదైనా చెడుగాలి కానీ ఏదైనా చెడు చూపు కానీ జరుగుతూ పడుతుందేమో అనే ఉద్దేశంతో వాటి మీద నీళ్లు చల్లి భగవంతుడికి మనం సమర్పించుకోవాలి. అంతేగాని కింద పడ్డవన్నీ కూడా తెచ్చేసుకోకూడదు. అలాగే ఏదైనా వస్తువుకి అశౌచం వచ్చిందని అనుమానం వచ్చినట్లయితే దాని మీద కాస్త నీళ్లు చల్లి వస్తువుని తీసుకుంటారు, అంతే కదండి. అప్పుడే ఈశ్వరారాధనకి అవి యోగ్యత పొందుతాయి. అలాగే మన శరీరానికి నవరంధ్రాలు ఉంటాయి. ఇవి కాకుండా శరీరానికి కొన్ని లక్షల స్వేదరంధ్రాలు ఉంటాయి. వీటిలోంచి ఎప్పుడూ మలం విసర్జించబడుతూనే ఉంటుంది. అంటే చెమట రూపంలో విసర్జించబడుతూనే ఉంటుంది చెమట. నిద్రపోయినప్పుడు శరీరం ఎక్కువ మలాన్ని విసర్జిస్తుంది. నిద్రపోయి లేచినప్పుడు మలం ఏర్పడుతుంది కాబట్టి దేవాలయ ప్రవేశం కానీ పూజామందిరం ప్రవేశం కానీ చేయకూడదు. చూడండి, పడుకొని లేచిన తర్వాత కళ్ళు పుసికట్టడం, చెవుల్లో అదొక రకంగా నీరులాగా చేరడం, తర్వాత ముక్కు దిబ్బడి చేసినట్టుగా ఉండి పొరల కింద ఉండడం, ఇలాంటివన్నీ ఏవేవో ఉంటూ ఉంటాయి. కాబట్టి శరీరంలో చెమట కూడా ఎక్కువైపోయి శరీరం కూడా వాసన వస్తుంది. అందుకే కాలకృత్యాలు అవి తీర్చుకున్న తర్వాత శుభ్రంగా స్నానం చెయ్యాలి అంటారు. అంతేగాని స్నానం చేసేసి చాలామందికి ఉండే దురలవాటు ఒకటి ఉంటూ ఉంటుందండి. అంటే నేను కూడా చూశాను కాబట్టి ఇది చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు ఈ సందర్భం అండి చెప్పడం అనకండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే స్నానం చేసేస్తారు. చేసినప్పుడే తుడుచుకునేటప్పుడు ఆ కళ్ళు, ముక్కు, చెవులు కూడా శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. కానీ అదేమి ఇదో నాకు కూడా కొంతమంది అలా నాకే ఎందుకు కనిపిస్తారో తెలియదు అనుకోండి, లేకపోతే నేనే అలా పట్టించుకుంటూ ఉంటాను, అధిక చాదస్తం ఎక్కువైపోయిందేమో నాకు అనిపిస్తూ ఉంటుంది. వస్తారు చక్కగా భగవంతుడి పుస్తకాలు ఏవో తీసుకుంటారు, శ్లోకాలు అవి చదువుకుంటూ ఉంటారు, అష్టోత్తరాలు చదువుకుంటూ ఉంటారు. చదువుకుంటూ చదువుకుంటూ అలా ఒక చేత్తో పుస్తకం పట్టుకుని, కుడి చేత్తోటే అనుకోండి, కుడి చేత్తో పుస్తకం పట్టుకుంటారు. వచ్చినవే చాలా రోజు చదువుతుంటే కొంచెం నోటికి వరస వచ్చేస్తూ ఉంటుంది కదండి. అయినా పుస్తకం పట్టుకుని చూసుకుంటూ చదువుతూ చదువుతూ ఎడం చేత్తో కళ్ళు శుభ్రం చేసుకోవడం, ముక్కు చెవులు శుభ్రాలు చేసుకుంటూ ఉంటారు. చాలామందిని చూడండి, అలా అనుకోకుండా జరిగిపోతూ ఉంటుందో కావాలని జరుగుతుందో తెలియదు కానీ అలా జరిగిపోతూ ఉంటుంది. ఆ శుభ్రం చేసుకోవడం అప్పుడు ఎందుకండి, ఒక పక్క భగవంతుడికి దండం పెట్టుకుంటున్నాం, అయినా సరే ఈ రకంగా చేసేస్తూ ఉంటే అది శుద్ధి కింద ఎందుకు వస్తుంది? ఆ చేత్తోటే మళ్ళీ ఈ పుస్తకాన్ని మళ్ళీ పట్టుకుంటాం. పుస్తకం మీద అట్ట మీద ఏ భగవత్ స్వరూపమైన మూర్తి చిత్రపటమో ఉందనుకోండి, వాళ్ళకి రాసేసినట్టు అవ్వదు. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి పూజ చేసేటప్పుడు. అందుకనే పడుకుని లేచిన తర్వాత వెంటనే దేవాలయ ప్రవేశం కానీ పూజా మందిర ప్రవేశం కానీ చేయకూడదు. చాలామంది వాకింగ్కి వెళ్ళిన వాళ్ళు చేసేటటువంటి పొరపాటు ఇదే.
ఈ వాకింగ్ చేసేసుకుని వస్తూ వస్తూ అక్కడ గుడి ఉందనుకోండి, గుడి గుడి బయట నుంచి దండం పెట్టుకోవడం వేరు, గుడి కాంపౌండ్ వాళ్ళు దాటి రోడ్డు మీద నుంచి దండం పెట్టుకోవడం, రోడ్డు మీద ఉండే దేవాలయాలకు అది పెట్టుకోవడం, అది కూడా చెప్పులు వాకింగ్ షూజో చెప్పులో వేసుకున్నవి విప్పేసి దండం పెట్టుకోవాలి. లేదంటే ఒకసారి అలా భగవంతుడి కేసి చూసి మనసులో దండం పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే లోపలికి వచ్చేసి కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి వచ్చి చుట్టూరా ప్రాంగణం ఉంటుంది కదండి, ఆ ప్రాంగణం దగ్గరికి వచ్చేసి దండం పెట్టేసుకుని అప్పుడు పెడుతున్నారు. ఏమండి ఇలా వచ్చారు మీరు, చెప్పులు వేసుకుని గుళ్ళోకి రాకూడదండి, అలా ఎందుకు వచ్చారంటే నేను లోపలికి వెళ్ళట్లేదండి, ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటున్నాను. పరమేశ్వరుడు గుడి అంటే గుడి చుట్టూ ఉండే ప్రాంగణంలో కూడా పరమేశ్వరుడు ఉంటారు కదండి, ఉపదేవాలయాలు ఉంటాయి కదా, అంటే వినాయకుడిదని, దత్తాత్రేయుడిదని, లేకపోతే నవగ్రహాలవి ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా గుళ్ళే, దేవతలే కదండి, వాళ్ళందరూ కూడా దేవుళ్ళే కదా. మరి వాళ్ళని చెప్పులు వేసుకుని చూడొచ్చు, లోపల ఉన్నటువంటి శివుణ్ణి లేకపోతే వెంకటేశ్వర స్వామినో చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు అని అంటే అది ఎంత అసహ్యంగా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడైనా నీకు దండం పెట్టుకోవాలి, అది కూడా స్నానం చేయకుండా అసలు గుళ్ళోకి రావడం ఏంటండి? చాలామంది చేసేటటువంటి పొరపాటు అదే. బయట నుంచి దండం పెట్టేసుకుంటామండి అంటారు. బయట నుంచి దండం పెట్టుకోవడం వేరు, గుడి ప్రాంగణంలోకి వచ్చి దండం పెట్టుకోవడం వేరు. గుడి ప్రాంగణంలోకి వస్తున్నాము అంటే బయట చెప్పులు విదిలేసే రావాలి. చెప్పులు ఎవడైనా ఎత్తుకుపోతాడేమో, ఇక్కడ ఖాళీగానే ఉంది కాబట్టి కాళ్ళు కడుక్కునే చోట చెప్పులు పెట్టుకుంటానండి అంటే అది పొరపాటు. కాబట్టి అటువంటి చిన్న చిన్న తప్పులు చేసి పాపాలను మూట కట్టుకోకూడదు. అందుకనే స్నానం చేసే గుళ్ళోకి వెళ్ళినా పూజ గదిలోకి వెళ్ళినా, చాలామంది పూజ గదిలోకి కూడా స్నానం చేయకుండా ఈ అక్షింతల కోసం ఏదో ఇప్పుడు పుట్టినరోజు లాంటిది వచ్చిందనుకోండి, పిల్లాడికి హారతిచ్చి తలకి నూనె పెట్టి స్నానం చేయించాలి, తల స్నానం చేయించాలి పుట్టినరోజు కాబట్టి. అంటే లోపల ఉంటాయి అక్షింతలు లేకపోతే ఒత్తులో ఏవోను. అలాంటప్పుడు అక్కడ లోపల ఉంటాయంటే ముందు రోజే స్నానం చేసినప్పుడు తీసి బయట పెట్టేసుకోవడం ఒక ఒక రకమైనటువంటి మనం చేసుకునేటటువంటి ప్లాను. లేదా పిల్లవాడి కంటే ముందే గబగబా స్నానం చేసేసి అప్పుడు దేవుడి గదిలోకి వెళ్ళి ఆ ఒత్తులు అవి హారతి ఇచ్చేయడానికి హారతి కర్పూరం, తర్వాత అక్షింతలు ఇవన్నీ కూడా మనం దగ్గర పెట్టుకోవాలి. అటువంటివి చేయకుండా పూజా మందిరంలోకి పర్వాలేదు నేను శుభ్రంగానే ఉన్నాను అంటే రాత్రి పడుకుని లేచిన తర్వాత ఇంక శుభ్రం ఎక్కడొస్తుందండి? అది అశౌచే, అశౌచంతో ఉన్నామనే చెప్పాలి స్నానం చేయకుండా ఉన్నంతసేపు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చెయ్యకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే శాస్త్రం చెప్పింది కాబట్టి దేవాలయ ప్రవేశం కానీ పూజా మందిర ప్రవేశం కానీ స్నానం చెయ్యకుండా చెయ్యకూడదు. అందుకని స్నానం చేసి వెళ్ళాలి. స్నానం అంటే శరీరం మీద నీళ్లు పోసుకోవడం. అలా నీరు పోసుకోవడం వలన ఆ నీటితో శుద్ధి కలుగుతుంది. నీటికి పరమేశ్వరుడు తనంత తానుగా ఆ శక్తిని ఇచ్చాడు. నీట మునిగినా స్నానం చేసినా మైలపోతుంది. చూడండి, ఎప్పుడైనా సరే మనకి స్నానం చేసి గుడికే పెడుతున్నాం. దారిలో ఏదో ఒక ఎవరో ఒక అతను కాలం చేశాడని చెప్పేసి తీసుకుని పెడుతున్నారు, అది చూడకూడదు. సరే, ఆ గాలి తగిలింది కాబట్టి మనం గుళ్ళోకి వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే అనుమానం కూడా వస్తుంది. కాబట్టి అక్కడ నీళ్లు ఉంటాయి కదండి గుళ్ళో, కాళ్ళు కడుక్కున్న తర్వాత కాస్త నీళ్లు నెత్తి మీద గోవిందా గోవిందా అని గోవిందా అని మూడు సార్లు అనుకుని చల్లుకుంటే మళ్ళీ స్నానం చేసిన ఫలితం వస్తుంది. అలాగే ఇంట్లో ఏదైనా అశౌచం ఏర్పడింది అనుకోండి, అది నీటి స్నానంతో తొలగిపోతుంది. అప్పుడు పుణ్యావచనం చేయిస్తారు. అందుకే పురుడైన తర్వాత తర్వాత ఎవరైనా కాలం చేసేస్తే ఆ పది రోజులు అయిపోయిన తర్వాత ఇంట్లో పుణ్యావచనం చేశారండి, ఆ పుణ్యావచనం నీళ్ళు ఎవరైనా కావాలంటే తీసుకుని వెళ్ళి వేరే వాళ్ళ ఇళ్లలో కూడా చల్లుకోవచ్చు. అంటే వేరే వాళ్ళ ఇళ్లలో అంటే చుట్టుపక్కల అందరి ఇళ్లలోనూ కాదు, ఆ ఇంటికి అశౌచం ఏర్పడినప్పుడు ఎవరెవరైతే వచ్చి వాళ్ళని ముట్టుకున్నారని అనుమానం ఉంటుందో, ఇంటికి వెళ్ళాక కూడా అన్నీ ముట్టేసుకున్నామేమో అని ఒక పీకులాట ఉంటూ ఉంటుంది కదండి. అటువంటిది ఉన్నప్పుడు ఆ పుణ్యావచనం నీళ్లు తీసుకువెళ్ళి చల్లుకోవచ్చు. అలాగే అంటే నీటిలోకి మంత్రశక్తి చేత ఈశ్వరానుగ్రహాన్ని కల్పించి ఆ నీటిని చల్లుతారు. చల్లితే అశౌచం అంతా తొలగిపోతుంది. నీటికి ఆ శక్తి ఉంది. ఒకప్పుడు దేవేంద్రుడు యుద్ధం చేసి తన ప్రత్యర్థిని పడగొట్టాడు. ఆయన నీటిలో పడిపోతున్నాడు. ఆయన శవం నీళ్లలో పడిపోతోందని నీళ్ళకి పవిత్రించగలిగిన శక్తి నీటిని విడిచి ఒక్క క్షణం పైకి లేచింది. లేచినప్పుడు ఆ నీటి పక్కన దర్భలు పెరిగి ఉన్నాయి. దర్భలు అంటే గడ్డి పరకలు. ఆ శక్తి వెళ్ళి దర్భలను ఆశ్రయించింది. అప్పటి నుంచి దర్భలకు పవిత్రీకరించగల శక్తి వచ్చింది. అవి దేనినైనా పవిత్రంగా ఉంచుతాయి. అందుకని వచ్చింది. కానీ ఈ అమృతాన్ని పంచేటప్పుడు వచ్చింది అని అనుకోవడం అది ఒక అపోహ. కాబట్టి ఆ శవం నీటిలో పడిపోతే నీటికి ఉండే శక్తి పోతుందేమో అని ఆ నీటిలో ఉండే శక్తి లేచి పక్కనున్న దర్భల మీద పడినందువల్ల అప్పటి నుంచి దర్భలకి ఆ శక్తి వచ్చింది. అందుకనే చూడండి, గ్రహణం వచ్చిందనుకోండి, నిలవ ఉన్న పదార్థాల మీద దర్భలను ఉంచుతారు. అంటే బియ్యం మీద, నీళ్ళ మీద, నీళ్ళు కూడా మన్నాడికి వాడుకోవచ్చు దర్భ వేసేస్తే. కాబట్టి అన్ని అన్ని పదార్థాలు, ముఖ్యంగా ఈ ఆవకాయలు ఇలాంటివి పెట్టుకుంటారు చూసారా నిలవ ఉండడానికని, వాటన్నిటి మీద దర్భలు వేస్తూ ఉంటారు. పూజా సమయంలో కూడా దర్భాసనం మీద కూర్చోవడం చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి విశేషం. ఇప్పుడంటే దర్భలతో చేసినవేనండి అని చేపలు లాంటివి అమ్మేస్తున్నారు, కానీ అది కాదు, దర్భతో చేసిన ఆసనం వేరే ఉంటుంది. దర్భాసనం మీద కూర్చుని పూజ చేసుకుంటే చాలా పవిత్రమైన స్థితి కలిగి దానివలన భగవంతుని యందు మనసు తొందరగా నిలబడుతుంది. భోజనం చేసేటప్పుడు మాత్రం దర్భాసనం వాడకూడదు, అది నిషిద్ధం. ఎందుకంటే అంటు కదండి భోజనం, అన్నం.
కాబట్టి ఇప్పుడు అగ్నిహోత్రుడు సైన్యాన్ని చుట్టుముట్టిన కారణం చేత సహదేవుడు స్నానం చేసి దర్భలు పరిపించుకుని వాటి మీద పడుకున్నాడు. అతి పవిత్రమైన దర్భల మీద పడుకుని అగ్నిదేవుని స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రం అగ్నిస్తో అగ్ని సూక్తము అంటారు. ఈ స్తోత్రాన్ని ఖాండవవన దహనంలో పక్షులు చేశాయి. ఇప్పుడు సహదేవుడు చేస్తున్నాడు. అగ్ని సంబంధమైన ప్రమాదాలు పొటమరించే చోట ఇటువంటి పద్యాలు చదివినా చదువుతున్నా వీటిని చదువుతున్న మాత్రం చేత దేవతలు ప్రసన్నులవుతారు. వారు ప్రసన్నులవ్వడం వలన అగ్ని ప్రమాదాలు నివారింపబడి జనులు సంతోషంగా ఉంటారు. కాబట్టి దర్భల మీద పడుకున్నటువంటి సహదేవుడు అగ్నిహోత్రుణ్ణి అగ్ని సూక్తాలతో ప్రార్థన చేశాడు. అగ్నిదేవుడు భట్టారకుడు అయ్యాడు కదండి. భట్టారకుడు అంటే పూజనీయుడు. సహదేవుడు ఇలా ప్రార్థించాడు. ఓ అగ్నిహోత్రుడా, వేదముల స్వరూపములు వేదముల వేదములు ఈ లోకాలంతటికీ అనుగ్రహింపబడడం నీ ద్వారానే జరుగుతుంటుంది. అగ్నిహోత్రుడికి జాతవేదుడు అని పేరు. అటువంటి నీ ముఖంగా హవిస్సులన్నీ ఇస్తే అవి దేవతలకి అందుతూ ఉంటాయి. స్వధాకారంతో మంత్రం చెప్పి ఇస్తే అవి నీ ముఖంగా పితృదేవతలకు అందుతాయి. అసలు వేదం వలన ప్రయోజనం కలగడానికి కారణం నువ్వే. వేదమే నీ స్వరూపమై ఉంది. నీవు అంతటి మహానుభావుడివి. ప్రపంచంలో పవిత్రమైన వస్తువులను లెక్కపట్టడం మొదలు పెడితే ఎప్పుడూ పవిత్రమైనది ఏదైనా ఉంటే అది అగ్నిహోత్రం ఒక్కటే. అగ్నిదేవా, నీవు అపవిత్రంగా ఉన్నావు అని చెప్పడం కుదరదు. దేనిని కాలుస్తున్నా అగ్ని ఎప్పుడూ పవిత్రమే. అపవిత్రత అగ్ని, పవిత్ర అగ్ని అనేవి రెండుగా లేవు. అగ్ని ఎప్పుడూ పవిత్రమే కదండి. అందుకే పవిత్రమైన వస్తువులన్నిటినీ లెక్క పెడితే మొట్టమొదటి చెప్పగలిగినది అగ్ని. మిగిలినవి ఆ తర్వాత లెక్కలోకే వస్తాయి. అగ్నిహోత్రుడు అంతటి మహానుభావుడు. నీవు అంతటి పవిత్రమైన స్వరూపం ఉన్నవాడివి. ఎవరు ఎక్కడ యజ్ఞం చేసినా నీవే హవ్యవాహనుడివి. వాహనుడు అంటే పట్టుకుని వెళ్ళి ఇచ్చేవాడు. హవ్యము అంటే దేవతలు తినేది. దేవతలు తినడానికి హవ్యాన్ని ఇస్తే దానిని పట్టుకు వెళ్ళి దేవతలకు అందించగలిగిన వాడివి నువ్వే. అగ్నిలో తప్ప ఇక ఎందులో వేసినా అవి దేవతలకు అందదు. హోమం జరుగుతున్నప్పుడు దేవతలు వచ్చి అక్కడ కూర్చుంటారు. అందుకే హోమం జరుగుతూ ఉంటే యాగశాలకి ప్రదక్షిణం చేస్తారు. అలా చేస్తే అది దేవతలకు ప్రదక్షిణం చేసినట్టు అవుతుంది. హోమ ప్రక్రియ అంత గొప్పదండి. హోమం ఎక్కడ జరిగితే అక్కడికి దేవతలు అన్నం తినడానికి వస్తారు. బలిహరణ మండపం మీద పెట్టిన దానిని బలిభక్కులు తింటాయి. నైవేద్యం పెడితే ఈశ్వరుడు కంటితో చూస్తాడు. హోమం చేస్తే దేవతలు వచ్చి పుచ్చుకుంటారు. ఒక్క హోమ ప్రక్రియలో మాత్రమే దేవతలు మనం ఇచ్చిన దానిని తింటారు. అలా తినేటప్పుడు ఆ పదార్థాన్ని అగ్ని ఒక్కడే పట్టుకెడతాడు. అంతే తప్పితే పంచభూతాలలో ఇంకా ఏదీ కూడా దేవతలకు పట్టుకు వెళ్ళడానికి సాధనం కాదు.
నీరు, నిప్పు, ఆకాశం, భూమి, వాయువు ఇవి కదండి పంచభూతాలు. కాబట్టి ఇంకే విధంగా ఆకాశం కానీ, నీరు కానీ, గాలి కానీ, భూమి కానీ ఇస్తే వాళ్ళు తినరు, అగ్నిముఖంగా మాత్రమే తింటారు. అగ్నిదేవ, యజ్ఞములందు నీవే హవ్యవాహనుడివి. నీలుడితో యుద్ధం చేసి వానిని ఓడించడం నా కోరిక కాదు. ధర్మరాజు గారు రాజసూయం చేస్తున్నాడు, మీరు ధనరాశులు చెల్లించండి అన్నాను. కానీ ఆయన తిరస్కరించి యుద్ధానికి వచ్చాడు. ధర్మరాజు గారు చేస్తున్న రాజసూయ మహాయాగమునందు ఎన్నో హవిస్సులు ఇవ్వబడతాయి, ఎందరో దేవతలకు ఆహారం సమకూర్పబడుతుంది. అంత పెద్ద క్రతువు హవ్యవాహనుడైనటువంటి నీవు ప్రీతి పొందవద్దా? నీవు సహకరించవద్దా? నీవే ఈ సైన్యాన్ని కాల్చేస్తే వేదం నిలబెట్టేదెవరు? అగ్నికార్యాన్ని నిలబెట్టేదెవరు? యజ్ఞయాగాదులను రక్షించేదెవరు? రక్షించవలసిన నువ్వు సైన్యాన్ని భక్షించేస్తావా? వరములు ఇచ్చేవాడా? వైశ్వానరుడా? వాయుమిత్ర, నీవు ఇటువంటి పని చేయవచ్చా అని అడిగాడు. అడిగితే వెంటనే అగ్ని సంతోషించాడు. అందుకే సూక్త పఠనం చేత అందులో వారి సమగ్ర స్వరూపావిష్కరణం జరుగుతుంది కాబట్టి దేవతలు సంతోషిస్తారు. అందుకే మనం ఏ దేవతను ఆరాధిస్తున్నామో పూజను ఆ దేవతాపరమైన సూక్తంతోటే చేస్తాం. పురుష సూక్తము, స్త్రీ సూక్తము, నీలా సూక్తము, మనుష్య సూక్తము, రుద్ర సూక్తము, భూ సూక్తము, ఇలా సూక్ష్మాన్ని ఉపయోగిస్తారు. ఇలాంటి వాటి సూక్తాలన్నింటిలో కూడా సు ప్లస్ ఉక్తము అంటే బాగుగా చెప్పబడింది అనేటటువంటి అర్థాన్ని కలిగి ఉంటాయి. అంతకన్నా ఇంకెవరూ చెప్పలేరు. కాబట్టి ఆ సూక్తాన్ని పఠిస్తే దేవతలు ఎంతో ప్రసన్నులవుతారు. కాబట్టి అటువంటి వాడివైన నీవు నా సైన్యానికి అగ్నిభయాన్ని తగ్గించవలసింది అని అడిగాడు. వెంటనే అగ్నిహోత్రుడు సంప్రీతుడై చల్లబడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు. నీలుడు చూశాడు, అగ్నిహోత్రుడే ప్రసన్నుడైన నాడు ఈయనతో యుద్ధం చేయడం తనకు సాధ్యం కాదని గబగబా వచ్చి సహదేవుణ్ణి అత్యంత ప్రీతితో ఆదరించి ఆహ్వానించి అనేకమైన మణిమాణ్యాలని ఇచ్చి పంపించాడు. సహదేవుడు అలా బయలుదేరిన తర్వాత ఆ దక్షిణ దిక్కునున్నటువంటి సౌరాష్ట్ర, రుక్మి, భీష్మక, శూర్పారక, నిషాద, పురుషాధ, ఏకపాద, కాలముఖ, కర్ణ, ప్రావరుణులను రామశైల, కోలశైల, తామ్రదీప, పాండ్య, కేరళ, కళింగ, ద్రవిడ, యవన, కరహాటక రాజుల్ని ఓడించి చిట్ట చివర సముద్ర తీరం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సముద్రంలో కాంచనలంక ఉంది. కాంచన లంకాధిపతి అయినటువంటి విభీషణుని ఉద్దేశించి ధర్మరాజు గారు రాజసూయం చేస్తున్నాడు, నీవు కూడా రత్నరాశుల్ని ఇవ్వవలసింది అని ప్రకటించాడు. లంకా పట్టణాన్ని పరిపాలిస్తున్న చిరంజీవి అయినటువంటి విభీషణుడు సహదేవుడికి అనేకమైన కానుకలను పంపించాడు. ఈ కానుకలన్నిటితోనీ కలిపి సహదేవుడు దక్షిణ దిక్కునంతటినీ జయించిన వాడే సంతోషంగా తిరిగి వచ్చేశాడు. ఆ తర్వాత నకులుడు పశ్చిమ దిక్కుకు బయలుదేరాడు.
మహితక దేశాన్ని, మారు మాళవ బర్బర శైరీషిక దాసార్ణ పుష్కరారణ్య సరస్వతి సింధు తీరాలలోని రాజ్యాలని, పంచనద అమరద పర్వతరాజుల్ని గెలిచాడు. శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో పశ్చిమ దిక్కున ఉన్నాడు కాబట్టి ఆయనకు తన రాకను తెలియజేసి ఆయన ప్రీతిని పొంది మేనమామ మద్రపతి అయినటువంటి శల్యుణ్ణి చూసి శల్యుని గౌరవాన్ని పొంది మొత్తం పశ్చిమ దిక్కునంతటినీ జయించి తిరిగి వచ్చాడు. అక్కడితో ఉత్తర దిక్కుకు వెళ్ళిన అర్జునుడు, తూర్పు దిక్కుకు వెళ్ళిన భీమసేనుడు, దక్షిణ దిక్కుకు వెళ్ళిన సహదేవుడు, పశ్చిమ దిక్కుకు వెళ్ళిన నకులుడు నాలుగు దిక్కుల ఉన్న సమస్త సామ్రాజ్యాల్ని గెలిచి ఈ భూమండలం కంతటికీ సార్వభౌముడు ధర్మరాజే అనే స్థితిని కల్పించి ఇచ్చాడు. ఇప్పుడు తాను ఇన్ని రాజ్యాలను గెలిచాడు కనుక, అంటే తన తమ్ముళ్ళు గెలిచినా తాను గెలిచినట్టే కాబట్టి చాలా సంతోషంగా రాజసూయ మహాయాగం చేయడానికి ఉద్యుక్తుడై రాజసూయ మహాయాగం ప్రారంభం చేద్దాము అనుకున్నాడు ధర్మరాజు. ఇక విచ్చేయవలసినటువంటి వాళ్ళు ఎవరున్నారు? శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఆయనకి కబురు చేశాడు, శ్రీకృష్ణ పరమాత్మ రాజసూయ మహాయాగం ప్రారంభమవుతోంది, మీరు విచ్చేయవలసింది అని ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మకి కబురు చేశాడు. అసలు అంతటి వాళ్ళకి కబురు చేయడం అన్నది చెయ్యకూడదు, ధర్మరాజే వెళ్ళి పిలవాలి. కానీ ఆయన ఆ పనులలో ఉన్న మూలాంచి శ్రీకృష్ణుని అక్కడికి రమ్మనమని చెప్పి కబురు చేశాడు. ఆ రకంగా కబురు చేసినందువల్ల శ్రీకృష్ణుడు ద్వారక నుంచి అక్కడికి వచ్చాడా, వచ్చిన తర్వాత రాజసూయాగం ఎలా జరిగింది, ఏమిటి అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.